మలాలమ్మ స్వామి కాడ జాతర జరుగుతున్నది అనమాట 10వ తేదీ. అందుకని చెప్పి అక్కడికి వెళ్తా ఉన్నాం మేము. అలాగే నేను ఈరోజు కువైట్కి అయితే బయలుదేరుతున్నాను. అందుకే పొద్దున్న అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అని చెప్పి ఇదే ఫస్ట్ టైం ఆ జాతర జరగడం కూడా మలాలమ్మ స్వామి కాడ. జనాభా చూడండి ఎంత జనం వచ్చారో. ఫస్ట్ టైం అయినా కూడా జనం కూడా భయంకరంగా వచ్చారు. దున్నపోతులు నరికారు, మేకపోతులు నరికారు, కోళ్ళు కోసుకున్నారు. జనం చూడండి, ఒకనాటికి జనం కాదు. మేమైతే లోపలికి దర్శనం చేసుకోవడానికి వెళ్ళలేకపోయినాం ఆ తల్లిని. బయట టెంకాయ కొట్టుకున్నారు చాలా మంది కూడా. అలాగే అన్నదానం కూడా చేపించారు. చూడ బొమ్మలు అంట జనం పోయే జనం చిన్న జనం కాదు. ఆడికి మొత్తానికి అయితే దర్శనం అయితే చేసుకొని మళ్ళీ మా స్నానానికి అయితే అది వెనక్కి కూర్చున్నారు లాస్ట్లో. ఆయన జ్వరం అయితే హాస్పిటల్కి అయితే తొడుకుమినాము. అలాగే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత లగేజ్ అన్నీ నేను ప్యాకింగ్ చేసుకున్నాను. అవన్నీ నాయే కదనమాట, అందరితో ఎత్తుకోవచ్చినాను. ఏమేమి లగేజ్ తెచ్చినానో మీకు మొత్తం ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఏమేమి లగేజ్ తెచ్చాను అన్నీ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. మా అన్న కూతురు చూడండి, ఆ లగేజ్ అయితే వాళ్ళ వదలనే వదలలేదు, అన్నీ గేచ్చా. అన్న కూతురు అల్లరంటే అల్లరి కాదు, నేను పోతా కువైట్కి అంటే వద్దు వద్దు అంటున్నది. నాకైతే చాలా ఏడుపు వచ్చింది, చాలా బాధగా అనిపించింది అందరిని వదిలేసి వస్తున్నా అని చెప్పి. అలాగే ఫస్ట్ మా ఇంట్లో దండం అయితే పెట్టుకున్నాను, టెంకాయ కొట్టుకొని ఏడు నుంచి బయలుదేరాను అనమాట. మా జేజ ఈసారికి నేను పోతే ఉంటుందో ఉండదో తెలియదు కానీ మా నాయనమ్మ పూర్తిగా నిలిచిపోయింది. 2 నెలల నుంచే పూర్తిగా నిలిచిపోయింది. అండ్ మాటల్లోనే కారు అయితే వచ్చేసింది అనమాట. 3 కార్లు మారినాయి, లాస్ట్కి 4వ కారు వచ్చింది. ఇంక మా నాయన లగేజ్ ఎత్తుకొచ్చాడు, మా నాయన వెనకొచ్చినాడు. ఇంకా అక్కడ లగేజ్ దాంట్లో పెట్టేసి ఇంక గంగాలమ్మ కాడికి అయితే వెళ్తా ఉన్నాను. ఇంకా అక్కడ టెంకాయ కొట్టుకుందాం అని చెప్పి ఇంక మా నాయన కారు వెనక వస్తా ఉన్నాడు. ఇంక నడుచుకుంటూ అది ముందు పక్క ఉండే గంగాలమ్మ కాడికి పోయి ఇంక టెంకాయ కొట్టుకొని ఆ నుంచి అయితే బయలుదేరినాను. ఇంకా వాళ్ళకి టాటా చెప్పేసి మా నాయన వాళ్ళకి బాధేస్తుంది, కానీ రాను బుద్ధి పట్టలేదు నాకు అసలే కువైట్కి. నాకు ఇంకేమో సమస్యలు ఎక్కువ ఉన్నాయి, బాధలు కూడా ఎక్కువ ఉన్నాయి, ఇంటికాడ ఉండలేక ఇంక వచ్చేసిన అనమాట. ఇంకా మళ్ళీ 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో అసలు నాకు ఇష్టం లేదు. దావ మీద ఏడ్చుకుంటానే వచ్చినాను, చాలా బాధగా అనిపించింది. కోడూరు గారు చూడండి, ఇంతకుముందు 2 సంవత్సరాలకి అంతకుముందు 2 సంవత్సరాలకి డిఫరెన్స్గా వచ్చేస్తున్నాను అనమాట. చాలా మార్పు వచ్చేసింది కోడూరు కూడా. ఈ దఫా పోయి వచ్చినారంటే ఇంకా ఏమేమి మారుతాయో తెలియదు కోడూరులో. కారు మీకు ఎవరికైనా సరే బండి కావాలంటే ఇతను వస్తాడనమాట, టికెట్లకు పోతూ ఉంటాడు, అలాగే బాడికి కూడా వస్తూ ఉంటాడు. చాలా వ్యక్తి మనిషి, చాలా మంచోడు. అలాగే మా తమ్ముడు ఇతను మా ఫ్రెండ్ అనమాట. అతని నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, మా తమ్ముడు నెంబరు మా ఫ్రెండ్ నెంబరు. ఎవరికైనా కావాలంటే 10 రూపాయలు తక్కువగానే తోడుకొని పోతారు, ఇబ్బంది ఏం లేదు. నేనైతే ఇంక పాలేనేమో కువైట్కి అని చెప్పి భయం వేసింది, రూటే కనరాలేదు. నగిరి దగ్గరికి పోయే మూమెంట్లో చూడండి వర్షము, రోడ్లే కనరాలేదు, చిన్నగా పోతున్నాము, ఇంక లేదు నమ్మకం లేదు, ఇంక ఫ్లైట్ కూడా మిస్ అయిపోతానని చెప్పి చాలా బాధపడ్డాను. అతనైతే డ్రైవరు మా ఫ్రెండ్ అయితే చాలా జాగ్రత్తగా అయితే వాళ్ళనైనా జాగ్రత్తగా అయితే తోడుకొమ్మినాడు. 8 గంటలకల్లా ఎయిర్పోర్ట్లో దింపేశాను నన్ను అయితే. 8:30కి స్టార్ట్ అయింది బోర్డింగ్ నాకు. మొత్తానికి అయితే వచ్చేసినాను. మీకు చూపించాలని కూడా చూడండి, అలా అసలే కనిపించలేదు అద్దంలో ఎక్కువ వర్షం వల్ల. ఈ గుడి మీకు గుర్తుంటే కామెంట్ చేయండి అది ఎక్కడ అనేది. ఈ గంగమ్మ జాతర జరుగుతుంటే వర్షంలో చూడండి ఎంత జాయిలీగా ఎంత కేకలేస్తా డ్యాన్సులు వేస్తా పోతున్నారు తమిళనాడులో.
ఇంకొక విషయం చెప్పాలి, నేను లగేజ్లో చాలా వస్తువులు తెచ్చినాను. ఆ వస్తువులు పెరికేస్తారేమో కువైట్ ఎయిర్పోర్ట్లోనే చాలా భయపడ్డాను. కానీ ఎక్కడే కానీ ఎయిర్పోర్ట్లో అస్సలే నన్ను టచ్ చేయలేదు. క్షేమంగా అయితే ఇంటికైతే చేరుకునే కువైట్కి అయితే సామాన్లన్నీ. మన జెండా చూడండి, మొత్తానికి అయితే ఎయిర్పోర్ట్కి వచ్చినాను. ఇతనే అనమాట. ఇతను బండి కూడా మీకు చూపిస్తా చూడండి. ఇతనే అతని బండి. మీ అతని నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తా, తప్పకుండా అతనికి ఫోన్ చేయండి. అలాగే మా తమ్ముడి నెంబర్ కూడా రెండు నెంబర్లు మెన్షన్ చేస్తాను అనమాట. ఫోన్ చేయండి. నాకైతే నేను ఒక్కనైతే వెళ్ళిపోతున్నాను, వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరు లేరు. అలాగే ఫోటోలు తీసుకుందామని కూడా నేను ఎవరిని అడగను, నాకు మొహమాటం ఎక్కువ. అందుకని చెప్పి నేను ఒక్కనే వీడియోలు తీసుకుంటా. నేనైతే లోపలికైతే వెళ్ళిపోయినాను అనమాట. వెళ్ళిపోయిన తర్వాత బోర్డింగ్ 8 గంటలకు లోపలికి పోయినాక అర్ధ గంట బోర్డింగ్ జరిగింది. ఫుల్ జనం ఉన్నారు. ఆడ మొత్తం కంప్లీట్ చేసుకొని చూడండి ఎంత జనం ఉన్నారో. నేను అడుక్కుంటా వచ్చాను, నాకు కూడా తెలియదు అనమాట ఎక్కడెక్కడ పోవాలి ఏంటనేది నాకు తెలియదు. చదువుకుని ఉంటే అన్నీ తెలుస్తుంది, కానీ చదువుకోకపోతే ఇలాగే ఉంటుంది అనమాట. అదో రెండు చూశారు కదా, రెండే రెండు కత్తులు నేను ఎత్తుకొని పోతాను అనమాట, ఒక బ్యాగ్ అయ్యి. మొత్తానికైతే బోర్డింగ్ అయితే అయిపోయింది. లగేజ్ మొత్తం దాంట్లో వేసినాను. చేతికి ఏమి ఎత్తుకోలేదు, ఎందుకంటే చేతి దాంట్లో ఏమంటే పర్సనాలిటీ అన్నీ ఉన్నాయి. అందుకని చెప్పి నేను చేతి ఎత్తుకోమలేదు, పట్టుకుంటారని. అలాగే ఫ్లైట్కి వేసినాను. ఆడికి పోతానే వెయిటింగ్ హాల్లో కోసం పెట్టారు చాలా సేపు. 9 కల్లా అయిపోయింది బోర్డింగ్. 112 డోర్ నెంబరు. అక్కడ ఉన్నానమాట. చాలాసేపు అక్కడ కూర్చున్నాను. ఛార్జింగ్ లేదు నా ఫోన్కి. వైరు ఒకటే పెట్టుకున్నాను, కాయ పెట్టుకోలేదు. ఎక్కడైనా పెట్టుకుందామని ఫ్లైట్లో పెట్టుకుందాం అనుకున్నాను. కానీ ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత తెలిసింది, చాలా షాక్ ఇచ్చాడు ఫ్లైట్ వాడు. ఆడ కూర్చొని క్రికెట్ చూస్తూ ఉన్నాను అనమాట. మన ఇండియా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఆడుతుంటే క్రికెట్, ఆ క్రికెట్ చూస్తా ఉన్నాను ఎప్పుడెప్పుడు అనమాట. ఇంకోటి అక్కడ మనిషి ఒకడు మిస్ అయిపోయినాడు. అతను ఎతుకుతూ ఉన్నారు అనమాట, పిలుస్తూనే ఉన్నారు ఎక్కడ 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 అని చెప్పి. చాలాసేపు చూశారు, అతనైతే రాలేదు. బస్సు అయితే తెలిపింది. ఫస్ట్ అతను ఎక్కాడు, రెండో తర్వాత నేను ఎక్కాను బస్సులోకి. ఎవరే కానీ రాలేదు, ఇంకా జనం అంతా వస్తారు. అలాగే 3 బస్సులకి ఎక్కించుకున్నాడు మొత్తానికి. చూడండి ఫ్లైట్లు చూడండి మీరు, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇంతకుముందు అంతా చూపించేది వేరు, ఇప్పుడు చూపించే ఫ్లైట్లు వేరు. చాలా దగ్గరగా అయితే చూపిస్తున్నాను ఫ్లైట్లు, ఎంతెంత పెద్ద ఫ్లైట్లు చూడండి ఒకసారి. నేను కూడా ఎక్కుతాను, కానీ ఆ ఫ్లైట్ ఎంత ఉన్నది ఏంటనేది బయట నేను చూడలేదు. నేను కూడా ఇదే ఇంత దగ్గరగా పోయి చూడడం, ఫ్లైట్ దగ్గరికి ఇలా చూపించడము. చూడండి, చిన్న ఫ్లైట్ కానీ పెద్ద ఫ్లైట్ వరకు ప్రతి ఒక్క ఫ్లైట్ ఉన్నాయి ఇక్కడ. అలాగే మీరు ఎవరైనా చూసినుంటే ఇంత దగ్గరగా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. చూడండి ఈ ఫ్లైట్కే మేము పోయేది. ఇంకా బస్సు వాడు యూటర్న్ తీసుకొని అక్కడ దింపేసినాడు. పెద్ద భయమైంది నాకు. నేను వెనక నుంచి ఎక్కాల్సింది ముందు వినాను అనమాట. అక్కడ స్కానింగ్ చేస్తారు బోర్డింగ్ పాస్. ఇక్కడ కాదు వెనక్కి బాగున్నాడు. అందరూ నా దిక్కు ఎగమలేరన్నమాట, చూసుకోలేదేమో ఈ అబ్బాయి అనుకొని. అంటే నా నెంబరు లాస్ట్లో ఉన్నది, అందుకని చెప్పి 90D అనమాట, అందుకే లాస్ట్లో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాను, వీడియో తీస్తా ఉంటే తీకాక వీడియో అన్నాడు. సరే అని చెప్పి టైర్లు చూడండి, టైర్లు ఎంత లావు ఉన్నాయో. వెనక టైర్లు అయితే లావు ఎక్కువ, ముందు టైర్లు అయితే చిన్న టైర్లు. మొత్తానికి అయితే ఆ నుంచి అయితే ఇంక లోపలికి ఎక్కి చూడండి, ఇవి అయితే చాలా బాగుంది కదా లొకేషన్. నైట్ పూటైనా బాగుంటుంది ఎయిర్పోర్ట్లో, చాలా బాగుంటుంది. మొత్తానికి అయితే లోపలికి అయితే వెళ్ళాను. వాళ్ళైతే ఊరిని చూపలేదు అని చెప్పి వీడియో అయితే తీసినాను. చూడండి ఇప్పుడు వస్తున్నారు జనాబు. సీటుగా నాకు రాలేదన్నమాట. వారు వచ్చింది. లేడీస్ నా పక్కన వచ్చింది. లేడీస్కి అయితే పక్కన ఇచ్చేసాము. మేము బాయ్స్ మాత్రం ఒక పక్కన కూర్చున్నాము. ఇంటికాడ మధ్యాహ్నం చికెన్ అన్నం తినింది. మళ్ళీ ఎక్కడే కానీ ఫుడ్ ఏం తినలేదు. ఒకటే బాధ, ఒకటే ఏడుపు. ఫ్లైట్లో కూర్చున్నా కూడా నీళ్ళు, మంచి నీళ్ళు కడతలేదు. వచ్చి పనుకునేసాను. మొత్తానికైతే 1:30 కల్లా కువైట్ ఎయిర్పోర్ట్లో దింపేశాడు. ఇంక లగేజ్ కాడికి నడుచుకుంటా పోతాం అనమాట. ఆడ బోర్డింగ్ పాస్ ఉండింది, అది వాళ్ళు తీసుకున్నాడు, మళ్ళీ రిటర్న్ లేదు నాకు. సరే నేను గమనైపోయినాను. ఎంతసేపు చూశాను, నా లగేజ్ అయితే రానే రాలేదు. చాలా సేపు చూశాను. లాస్ట్కి అయితే ఒక పెట్టి వచ్చింది. ఈ పెట్టి అయితే దాంట్లో పెట్టుకున్నాను. తర్వాత అదో వస్తున్నా చూడండి బుజ్జిముండ బ్యాగు. నేను దిగిన తర్వాత ఒక గంటకు వచ్చాయి నా లగేజ్. చాలా లేట్ అనమాట. అంటే ఫస్ట్లో మనం ఫ్లైట్ ఎక్కుతాము, అవి ఏం చేస్తాయంటే లాస్ట్లో వస్తాయి మన లగేజ్. లాస్ట్లో ఎక్కే వాళ్ళకి ముందు వచ్చేస్తాయి. అదే మా బావ వాళ్ళ రూమ్లో ఉండే అతను ఇద్దరు వచ్చేసారు. వాళ్ళు కార్ వేసుకొచ్చారు. మా సార్కి ఫోన్ చేసాను, వద్దు సార్ మా ఫ్రెండ్ వస్తున్నాడు ఎక్కించుకొని పోతున్నా వస్తున్నా అని చెప్పాను. సరే అని చెప్పాడు. మా బావ నేను అందరం వెళ్ళిపోయినాము. ఏం తినలేదు అప్పటికి కూడా, తినమన్నారు. నేనైతే తిన్నా సహించలేదు. 2 నీళ్ళ బాటిల్ తీసుకున్నాను, ఎందుకంటే రూమ్లో కూడా ఏమేమి ఉంటాయో ఉండవో, ఎలా ఉంటుంది ఏంటి అనేది. మేడం అయితే లేదు, సాపర్కి వెళ్ళి ఉన్నారు తుర్కీకి. రూమ్ ఓపెన్ చేస్తాను అన్ని దీంట్లోనే పెట్టేస్తున్నారు. అప్పుడప్పుడు అన్నీ తీసి గడ్డను పెట్టుకొని రూమ్ పనుకున్నాను.